ఓం. శరీరమాధ్యం ఖలు ధర్మ సాధనం. శరీరం లేకుండా మనము ఏం సాధించలేము. మానవ జన్మ వచ్చింది ధర్మార్థకామమోక్షాలని చతుర్విధ పురుషార్థాలను సాధించడం కోసం. కానీ ఈ చతుర్విధ పురుషార్థాలు సాధించాలంటే ఈ శరీరం బాగుండాలి. ఈ చతుర్విధ పురుషార్థాలు కేవలం మానవ శరీరంలో మాత్రమే సాధించడానికి వీలవుతుంది. ఇంకా ఏ శరీరం లోపల ఇది వీలు కాదు. మానవ జన్మ చాలా మహోన్నతమైంది. ఈ సృష్టి లోపల, ఈ జగత్తు లోపల ఏదైనా గొప్ప కృతి, గొప్ప నిర్మాణం ఉందంటే అది మానవ శరీరం. ఈ ప్రపంచమంతా పంచభూతాత్మకం, పంచభూతాలతోనే నిర్మించబడింది. ఈ శరీరం కూడా పంచభూతాలతో నిర్మించబడింది. పంచభూతాలు ఆకాశము, వాయువు, అగ్ని, జలము, పృథ్వీ, వాటి ద్వారానే నిర్మించబడింది ఈ శరీరం. కానీ ఈశ్వరుని యొక్క ఈ శరీరం యొక్క నిర్మాణము ఎంత గొప్పగా ఉందంటే, మానవ శరీరం యొక్క నిర్మాణము అద్భుతంగా ఉంది. దీనిలోని శక్తులన్నీ కూడా టాప్ లెవెల్లోనే ఉన్నాయి. అంటే మన శరీరాన్ని స్థూలంగా విభజిస్తే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మెదడు, అంతే. అంటే జ్ఞానేంద్రియాలంటే జ్ఞానాన్ని గ్రహించేటివి, కర్మేంద్రియాలంటే కర్మ చేసేటివి. ఈ తెలుసుకున్న విషయాన్ని కర్మ కోసం ప్రేరేపించేది మెదడు. అంటే మనం చేసే కర్మలను బట్టి మనకు సుఖం లభిస్తుంది ఆత్మకు. మెదడు ద్వారానే ఆ సుఖము, దుఃఖము అనే అనుభూతి కలుగుతుంది ఆత్మకి. అంటే ఈ శరీరం యొక్క నిర్మాణమే ఆత్మకు జ్ఞానాన్ని కలిగించేది, సుఖాన్ని కలిగించేది, తర్వాత కర్మ చేయించేది, అన్నీ కూడా ఈ మానవ శరీరం ద్వారానే సాధ్యమవుతుంది. ఈ మానవ శరీరము భోగయోని, కర్మయోని. అంటే దీని అర్థం ఏంటంటే ఈ మానవ శరీరం ద్వారానే మనం కర్మలు చేయగలము. ఈ కర్మలు కౌంట్ అవుతాయి. తర్వాత భోగయోని, భోగయోని అంటే సుఖాన్ని అనుభవించడము, దుఃఖాన్ని అనుభవించడము ఈ శరీరం ద్వారా వీలవుతుంది. అంటే ఆత్మ మంచి కర్మలు చేయాలన్నా, తర్వాత సుఖాన్ని అనుభవించాలన్నా ఈ శరీరమే ఆధారం. అంతేకాదు, భౌతికమైన కర్మలు చేయడమే కాదు, భౌతికమైన సుఖాలు అనుభవించడమే కాదు, ఆధ్యాత్మిక ఆనందం లభించాలన్నా ఈ మానవ శరీరం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. ఒక విధంగా చెప్పాలంటే ఈ జగత్తంతా కూడా ఈ మానవ శరీరం కోసమే పనిచేస్తుంది.
అంటే ఆత్మకి మానవ శరీరం లభించడం అనేది ఒక అద్భుతమైన కానుక, అద్భుతమైన అవకాశం ఇది. అంటే ఇక్కడ ఏం చేయాలి మానవ శరీరం లోపల అంటే, మానవ శరీరం లోపల అన్ని వికాస స్థితిలోనే ఉన్నాయి. కర్మేంద్రియాలు కానీ, జ్ఞానేంద్రియాలు కానీ, మెదడు కానీ అన్ని వికాస స్థితిలోనే ఉన్నాయి, అత్యంత వికాసం కలిగి ఉన్నాయి. వీటిని అంటే అత్యంత వికాసానికి సామర్థ్యం కలిగి ఉన్నాయి. అంటే వీటిని ఎంతైనా కానీ వికసింపజేయవచ్చు, కానీ పురుషార్థం చేయాలి మనం. అంటే మనం దీన్ని ఎంతైనా డెవలప్ చేయొచ్చు మానవ శరీరాన్ని. అది జ్ఞానం ద్వారా సాధ్యమవుతుంది. జ్ఞానం ద్వారా ఈ శరీరాన్ని మనం ఎంతైనా ఉపయోగించుకోవచ్చు, అభివృద్ధిలోకి తీసుకురావచ్చు, ఉపయోగించుకోవచ్చు, అత్యున్నత స్థితిని చేరుకోవచ్చు. అంటే మామూలుగా ప్రతి అంటే అవన్నీ కూడా భోగయోనులు అంటారు. మిగతా అంటే మానవేతర శరీరాలన్నీ కూడా భోగయోనులు. వాటి లోపల లిమిట్గా ఉంటుంది పవర్. అంటే ఏ పవర్ అయినా జ్ఞానేంద్రియాలది కానీ కర్మేంద్రియాలది కానీ ఫిక్స్గా ఉంటుంది, లిమిట్గా ఉంటుంది, ఫిక్స్గా ఉంటుంది. కానీ మానవ శరీరం లోపల ఈ కర్మేంద్రియాల శక్తి కానీ, జ్ఞానేంద్రియాల శక్తి కానీ, మెదడు యొక్క శక్తి కానీ లిమిట్గా లేదు. ఎంత అంటే అంత పెంచుకోవచ్చు. అలాంటి మానవ శరీరంలో మనము అంటే ఈ మానవ శరీరం అంటే ఏంటో తెలియాలి. అంటే మానవ శరీరము ద్వారా మాత్రమే శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం అంటే ధర్మమే కాదు, అర్థం కానీ, కామం కానీ, మోక్షం కానీ ఈ మానవ శరీరంలో మాత్రమే సాధ్యమవుతుంది. ఈ మానవ శరీరాన్ని మనం ఆరోగ్యంగా, బలంగా ఉంచుకోవాలి. అప్పుడు అంటే శరీరము బలంగా ఆరోగ్యంగా ఉంటేనే మెదడు బలంగా ఆరోగ్యంగా ఉంటుంది. మెదడు బలంగా ఆరోగ్యంగా ఉండడం కోసం శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. మెదడు బలంగా ఉందనుకోండి, అప్పుడు మనము ఈ శరీరం గురించే కాకుండా శరీరం వెనుకున్న సూక్ష్మ శరీరం గురించి, ఆ వెనుక ఉన్న ఆత్మ గురించి, ఆ వెనుక ఉన్న పరమాత్మ గురించి కూడా తెలుసుకోవచ్చు. అంటే పరమాత్మను తెలుసుకునే, ఆత్మను పరమాత్మను తెలుసుకునే శక్తి సామర్థ్యాలుంది ఈ మానవ మేధస్సుకు. ఈ మానవ మెదడు యొక్క నిర్మాణము అద్భుతం, పంచభూతాలతోనే నిర్మించబడింది. కానీ ఎంత అద్భుతం అంటే ఈ సృష్టిలోని ప్రతి విషయం గురించి తెలుసుకోవచ్చు, ఈ సృష్టికర్త గురించి తెలుసుకోవచ్చు, ఈ సృష్టిని భోగించే ఆత్మ గురించి తెలుసుకోవచ్చు ఈ మానవ మెదడుకి. మానవ మస్తిష్కం అంత గొప్పది. కనుక మనము ఈ శరీరము, ఈ మెదడు అంటే శరీరం అంటే కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మెదడు, వీటి గురించి మనము పూర్తి అవగాహన పొందాలి. వీటిని అవగాహన పొందినప్పుడే ఆరోగ్యంగా ఉంచుకోగలం. ఆరోగ్యంగా ఉంచుకుంటేనే బలంగా ఉండగలం. బలంగా ఉంటేనే దీని ద్వారా ప్రయోజనాన్ని పొందగలం. నయమాత్మ బలహీనైన లభ్య, బలహీనలకు ఆత్మ లభించదు.
ధర్మార్థ కామ మోక్షానాం ఆరోగ్యం మూలమోత్తమం. ధర్మము, అర్థము, కామము, మోక్షము ఇవేవి సిద్ధించాలన్నా శరీరం ఆరోగ్యంగా ఉండాలి. శరీరాన్ని ఎప్పుడు కూడా అశ్రద్ధ చేయకూడదు. వైరాగ్యం అంటే శరీరాన్ని అశ్రద్ధ చేయడం కాదు. ఆధ్యాత్మిక చింతన కూడా ఈ శరీరమే ముఖ్యమైనది. శరీరం లేకుండా ఆధ్యాత్మిక చింతన చేయగలము అంటే భౌతిక చింతన చేయాలన్నా ఆధ్యాత్మిక చింతన చేయాలన్నా శరీరం బాగుండాలి. ఈ శరీరం బాగుండాలంటే శరీరం ఎక్కువ రోజులు ఉండాలి. శరీరం ఎక్కువ రోజులు ఉండాలంటే ఆరోగ్యంగా ఉంటే ఎక్కువ రోజులు ఉంటుంది. ఆరోగ్యము క్షీణిస్తే శరీరం యొక్క ఆయువు కూడా క్షీణిస్తుంది. అంటే ఆయువు పెరగాలంటే ఆరోగ్యంగా ఉండాలి. ఆరోగ్యం అంటే ఏంటిది? ఆరోగ్యం అంటే ఏంటి? సమదోష సమదోషా సమ అగ్నిచ్చ సమధాతు మలక్రియా ప్రసన్న ఆత్మ ఇంద్రియమన స్వస్థ ఇత్యాభిధీయతే. ఆరోగ్యానికి నిర్వచనం ఏంటంటే సమదోష. ఈ శరీరము పంచభూతాల నుంచి వచ్చింది. ఆ పంచభూతాలంటే ఆకాశము, వాయువు కలిసి వాతంగా మారింది. తర్వాత అగ్ని పిత్తంగా మారింది. తర్వాత జలము, పృథ్వీ కలిసి కఫంగా మారింది. ఈ మూడు కలిసి జీవ పదార్థంలా మారాయి. ఆ జీవ పదార్థం నుంచి వచ్చిందే ఈ శరీరం. కనుక ఈ శరీరం బాగుండాలంటే సమదోష. దోషాలంటే ఏంటి? వాతము, పిత్తము, కఫము సమంగా ఉండాలి. అంటే సమతా స్థితిలో ఉండాలి. ఈ సమతా స్థితి అంటే యథాయోగ్యంగా ఉండాలి. ఏ స్థితిలో ఉండాలో ఆ స్థితిలో ఉండాలి. సమదోష, వాతపిత్త కఫాలు యథాస్థితిలో ఉండాలి, యథాయోగ్యంగా ఉండాలి. సమ అగ్నిచ్చ, అగ్ని సమంగా ఉండాలి. అగ్ని అంటే మన శరీరం లోపల అగ్ని అనేది క్రియలకు మూలము. ఇప్పుడు మనం తిన్న ఆహారము అది జీర్ణమయ్యి రసంగా మారుతుంది. ఆ రసం నుంచి రసధాతు ఏర్పడుతుంది. ఆహార రసం నుంచి రసధాతు ఏర్పడుతుంది. ఆహారం రసంలా మారాలన్నా అగ్నే కావాలి. ఆ రసము రసధాతువులా మారాలన్నా అగ్నే కావాలి. ఆ రసము మిగతా ధాతువులుగా మారాలన్నా అగ్నే కావాలి. అంతేకాకుండా మెదడు కూడా చక్కగా పనిచేయాలన్నా, అంటే కర్మేంద్రియాలు పనిచేయాలన్నా, జ్ఞానేంద్రియాలు పనిచేయాలన్నా అగ్ని అనేది చక్కగా ఉండాలి. అంటే యథాయోగ్యంగా ఉండాలి, యథాస్థితిలో ఉండాలి. సమదోష సమ అగ్నిచ్చ సమధాతు మళక్రియా. సమధాతు అంటే 7 ధాతువులు. తిన్న ఆహారము మొదలు రసధాతుగా మారుతుంది, రసధాతు నుంచి రక్తధాతుగా మారుతుంది, రక్తధాతు నుంచి మాంసధాతువుగా మారుతుంది, మాంసం నుంచి క్రొవ్వుగా మారుతుంది, క్రొవ్వు నుంచి ఎముకగా మారుతుంది, ఎముక నుంచి మజ్జగా మారుతుంది, మజ్జ నుంచి రజోవీర్యాలుగా మారుతుంది. అంటే ఇవి 7 ధాతువులు. ఈ 7 ధాతువులు సమంగా ఉండాలి. అంటే ప్రతి ధాతువు కూడా ఏర్పడడానికి అగ్ని అనేది పనిచేస్తుంది. అంటే ఇవి సమంగా ఏర్పడాలి. అంటే తిన్న ఆహారము ఎంత రసంలా మారాలి, ఆ రసం ఎంత రక్తంలా మారాలి, ఆ రక్తం ఎంత మాంసంలా మారాలి, ఆ మాంసం ఎంత క్రొవ్వులా మారాలి, ఆ క్రొవ్వు ఎంత ఎముకలా మారాలి, ఆ ఎముక ఎంత మజ్జగా మారాలి, ఆ మజ్జ నుంచి ఎంత రజోవీర్యాలు ఏర్పడాలనేది ఇది యథాస్థితిలో ఉండాలి. యథాయోగ్యంగా ఎంత ఉండాలో అంతే ఉండాలి. దీన్ని సమతాస్థితి అంటారు. సమధాతు అంటే ధాతువులు సమంగా ఏర్పడాలి. వాతపిత్త కపాలు యథాయోగ్యంగా ఉండాలి, యథాస్థితిలో ఉండాలి. అగ్ని యథాస్థితిలో యథాయోగ్యంగా ఉండాలి. ఆ తర్వాత ధాతువులు కూడా యథాస్థితి యథాయోగ్యంగా ఉండాలి. తర్వాత మలక్రియ. సమదోషా సమాగ్నిచ్చ సమధాతు మలక్రియా అంటే మలక్రియలు కూడా సమంగా ఉండాలి. మలక్రియలు అంటే ప్రతి ధాతు ఏర్పడేటప్పుడు మలం ఏర్పడుతుంది. అంటే రసముగా మారేటప్పుడు, ఆహారం రసంగా మారేటప్పుడు కూడా మలం ఏర్పడుతుంది. రసము రక్తంగా మారేటప్పుడు కూడా మలం ఏర్పడుతుంది. తర్వాత రక్తము మాంసంలా మారేటప్పుడు, మాంసము క్రొవ్వులా మారేటప్పుడు, క్రొవ్వు ఎముకలా మారేటప్పుడు, ఎముక మజ్జలా మారేటప్పుడు, మజ్జ రజోవీర్య, ఈ అన్ని స్థితుల లోపల కూడా మలం అనేది ఏర్పడుతుంది. ఆ మలం అనేది బయటికి రావాలి. అంటే మలక్రియ యొక్క స్థితి బాగుండాలి. సమతా స్థితి అంటే యథాయోగ్యంగా, యథాస్థితి అంటే మలాన్ని బహిష్కరించే స్థితి కూడా కరెక్ట్గా ఉండాలి. అప్పుడు శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. సమదోషా సమాగ్నిచ్చ సమధాతు మలక్రియా అనేది ఇది శరీరం. శరీరాన్ని అంటే ఇవి సామ్యస్థితిలో ఉంటే, సవ్యంగా ఉంటే, యథాయోగ్యంగా ఉంటే, యథాస్థితిలో ఉంటే శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. ఇంకొక లైన్ అంటే ఆరోగ్యానికి 2 లైన్ల ఈ విషయము ఎలా ఉందంటే, ఫస్ట్ శరీరం గురించి, ఆ తర్వాత ప్రసన్న ఆత్మ ఇంద్రియ మనః స్వస్థ ఇత్యభిధీయతే. రెండో లైన్ ఏంటి? ప్రసన్న ఆత్మ ఇంద్రియ మనః అంటే శరీరం లోపల వాతపిత్త కఫాలు, అగ్ని, ధాతువులు, సప్తధాతువులు, మలక్రియలు సమతాస్థితిలో ఉంటేనే కాదు, యథాయోగ్యంగా ఉంటేనే కాదు, మనస్సు, ఇంద్రియాలు, ఆత్మ ప్రసన్నంగా ఉండాలి. మనసు ప్రసన్నంగా ఉండాలి, ఇంద్రియాలు ప్రసన్నంగా ఉండాలి, ఆత్మ ప్రసన్నంగా ఉండాలి. అప్పుడే మనం ఆరోగ్యవంతులు అవుతాం. కనుక అంటే ఇలాంటి ఆరోగ్యము శరీరానికి ఉంచితే మాత్రమే మనం భౌతిక సుఖాన్నైనా ఆధ్యాత్మిక ఆనందాన్నైనా పొందగలము, లేకుంటే సాధ్యం కాదు. శరీరం మీద ఎవరైనా జ్ఞానం ఉంటే మొదలు శరీరాన్ని రక్షించుకోవాలి. అన్నిటికంటే గొప్ప విషయము శరీరమే. శరీరం ఉంటేనే కదా ఏదైనా సాధించగలం. ఈ శరీరం కోసమే, ఈ మానవ శరీరం కోసమే మిగతా జీవజాతుల శరీరాలు పనిచేస్తున్నాయి, నిర్జీవ ఈ జగత్తు పనిచేస్తుంది. అన్నీ కూడా జీవ వైవిధ్యం అంతా కూడా మానవ శరీరం కోసమే పనిచేస్తుంది. మానవ శరీరానికి పుష్టినివ్వడం కోసం పనిచేస్తున్నాయి. కనుక ఈ మానవుడు తన కోసమైనా ఈ జీవ జగత్తును కానీ నిర్జీవ జగత్తును కానీ సంరక్షించవలసి ఉంటుంది. మనకు అంటే ఈ జగత్తు లోపల ఎన్ని పదార్థాలు ఉన్నాయో, ఎన్ని రకాల జీవరాశులు ఉన్నాయో అన్నీ కూడా ప్రత్యక్షంగానో పరోక్షంగానో మన కోసమే పనిచేస్తున్నాయి. అవి మనకు తెలిసినా తెలియకపోయినా ఈశ్వరునికి తెలుసు, అవన్నీ కూడా మన కోసమే పనిచేస్తున్నాయి. అంటే మన శరీరం లోపల క్రియలు కరెక్ట్గా ఉండాలి, మెదడు చక్కగా పనిచేయాలంటే చుట్టూన్న ఈ నిర్జీవ జీవ జగత్తు బాగుండాలి. అది ఆరోగ్యంగా ఉంటేనే ఈ శరీరం ఆరోగ్యంగా ఉంటుంది. కనుక ఇది దాన్ని ఆరోగ్యంగా ఉంచే బాధ్యత మానవుడిది మాత్రమే, మానవుడికి మాత్రమే సాధ్యమవుతుంది. మిగతావి చెడగొట్టవు, వాటికి ఎక్స్ట్రాలు కూడా చేయరాదు మిగతా జీవజాతులకు. కానీ చెడగొట్టేది మనమే, బాగు కూడా చేయగలం మనం. కనుక వాతావరణాన్ని సంరక్షించాలంటే, పర్యావరణాన్ని సంరక్షించాలంటే మానవుదే బాధ్యత. మానవుడు ఈ పర్యావరణాన్ని కాపాడుకోవాలి. కాపాడుకుంటేనే మానవ జాతి మనుగడ ఉంటుంది, లేకుంటే ఉండదు. అంటే మనము ఆనందాన్ని పొందాలంటే మన మెదడు బాగా చక్కగా పనిచేయాలి. అంటే జ్ఞానం కావాలి. జ్ఞానం కావాలి అంటే ఆరోగ్యంగా ఉండాలి. అంటే శరీరం బాగుంటేనే మెదడు బాగా పనిచేస్తుంది. మెదడు బాగా పనిచేస్తేనే మనం జ్ఞానాన్ని పొందగలం. మనం జ్ఞానాన్ని ఎంత పొందగలిగితే అంత జీవితాన్ని సుఖమయం చేసుకోవచ్చు, ఆధ్యాత్మిక ఆనందాన్ని పొందొచ్చు. కనుక మనకు అంటే మానవ జన్మ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటి? జ్ఞానాన్ని పొందడం. జ్ఞానాన్ని పొందాలంటే ఆరోగ్యంగా ఉండాలి.
శరీరం కంటే కూడా మెదడు ఆరోగ్యము చాలా ముఖ్యమైనది. అంటే శరీరానికి ఫర్ ఎగ్జాంపుల్ ఒక 100 మిల్లీలీటర్ల ఆక్సిజన్ అవసరమైతే, అదే మెదడుకైతే 1000 మిల్లీలీటర్లు అంటే 10 రెట్లు ఎక్కువ ఆక్సిజన్ అవసరం ఉంటుంది మెదడు చక్కగా పనిచేయాలంటే. నిజానికి చెప్పాలంటే శరీరం కంటే మెదడు యొక్క వ్యాధులు ఎక్కువ ఉన్నాయి. అంటే శరీరం యొక్క వ్యాధులు తెలుస్తాయి తొందరగా, మెదడు యొక్క వ్యాధులు తెలియవు. అంటే మనం కామన్ అనుకుంటాం దాన్ని. కానీ మనకు చరక సంహితలో ఈ విషయం వస్తుంది. మానసిక రోగులు ఎవరంటే సమాధి స్థితి లభించే వరకు అందరూ మానసిక రోగులే. సమాధి స్థితి అంటే మనసు యొక్క అత్యుత్తమ స్థితి, శుద్ధ సాత్విక స్థితి, అన్నిటినీ అర్థం చేసుకునే స్థితి, అన్నిటినీ సాక్షాత్కరింపజేసుకునే స్థితి సమాధి. ఆ సమాధి స్థితి మనసుకు కలిగే వరకు అందరూ మానసిక రోగులే అని చెప్తుంది ఆయుర్వేదం. కనుక మనము మెదడు కోసము శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి. ఈ శరీరము మెదడు చక్కగా లేకుంటే మనం ఉండి కూడా లాభం లేదు. అంటే ఈ శరీరంలో ఉన్నప్పుడే, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్క పెట్టుకోవాలంటారు. శరీరంలో ప్రాణం ఉన్నప్పుడే మనము ఆత్మను తెలుసుకోవాలి. శరీరంలో ప్రాణం ఉండాలంటే మనం శరీరాన్ని ఆరోగ్యంగా ఉంచుకోవాలి, బలంగా ఉంచుకోవాలి. అప్పుడే మెదడు చక్కగా పనిచేస్తుంది, ఆత్మను తెలుసుకునే శక్తిని పొందుతాం. వేదం ఏం చెప్తుంది? పశ్యేమ శరదశతం, జీవేమ శరదశతం, శృణుయామ శరదశతం, ప్రబ్రవామ శరదశతం, అధీనాహ శ్యామ శరదశతం, భూయచ్చ శరదాశతం. అంటే 100 సంవత్సరాలు చూడాలి, 100 సంవత్సరాలు వినాలి, 100 సంవత్సరాలు మాట్లాడాలి, 100 సంవత్సరాలు జీవించాలి, 100 సంవత్సరాల ఆధీనంలో జీవించాలి, 100 సంవత్సరాల కంటే అధికంగా కూడా ఆధీనంలో జీవించాలని చెప్తుంది వేదం, ఈశ్వరుడు యొక్క ఆజ్ఞ అది. భూయచ్చ శరదాశత ఎలా సాధ్యమవుతుంది? తచ్చక్షురు దేవహితం పురస్తాచుక్రముచ్చరత్. మనం ఈ శరీరం ద్వారా హితకర కర్మలు చేయాలి. చేసినప్పుడు ఈశ్వరుడు శుక్రం అధికమైన శక్తిని ఇస్తాడు. దాని ద్వారా మనము 100 సంవత్సరాలు, 100 సంవత్సరాల కంటే అధికంగా కూడా మనము చూడగలము, వినగలము. అంటే జ్ఞానేంద్రియాలు పనిచేస్తాయి, కర్మేంద్రియాలు పనిచేస్తాయి.
అప్పుడే జీవితం సద్వినియోగం అవుతుంది. జీవితం సద్వినియోగం కావాలంటే ఈ కర్మేంద్రియాలు, జ్ఞానేంద్రియాలు, మెదడు ఈ మూడు చక్కగా పనిచేయాలి. ఈ మూడు చక్కగా పనిచేయాలంటే వాటికి ఆశ్రయం ఇచ్చే ఈ శరీరము ఆరోగ్యంగా ఉండాలి. ఈ శరీరం ఆరోగ్యంగా ఉండాలంటే మనము అంటే ఈ శరీరం పనిచేస్తుందంటే దీనికి కావలసిన శక్తులన్నీ బయట నుంచి వస్తున్నాయి, ప్రకృతి నుంచి వస్తున్నాయి. అంటే ప్రకృతి నుంచి, ప్రకృతిలో ఆ శక్తులు ఉండాలి. ఆ శక్తులను గ్రహించే సామర్థ్యం ఈ శరీరానికి ఉండాలి. ఉన్నప్పుడు మన జీవితం అనేది కొనసాగుతూనే ఉంటుంది. 100 సంవత్సరాల కంటే అధికంగా కూడా ఆరోగ్యంగా జీవించగలము, అన్నీ సాధించగలము. అంటే భౌతిక, ఆధ్యాత్మిక రెండు రకాల ప్రగతులు మనము సాధించగలము ఈ శరీరం ద్వారా మాత్రమే. కనుక శరీరం మీద పూర్తి శ్రద్ధ ఉంచాలి. ఎప్పుడు ఏ క్షణం కూడా శరీరాన్ని అశ్రద్ధ చేయకూడదు, అజాగ్రత్తగా ఉండకూడదు. అన్నిటికంటే గొప్ప నిర్మాణం ఈశ్వరుడు చేసిన నిర్మాణం లోపల ఈ మానవ శరీరం అంత గొప్ప నిర్మాణం ఏది లేదు. అందులో ఈ మానవుడి యొక్క మస్తిష్కం అద్భుతమైంది. అది మనకే కాదు, ఈ ప్రపంచాన్ని కూడా ఎంతో మేలు చేయగలదు. మన మస్తిష్కాన్ని చక్కగా ఉపయోగించుకుంటే ఈ ప్రపంచాన్ని కూడా సుఖమయం చేయొచ్చు, స్వర్గమయం చేయొచ్చు. కనుక ఈ మానవ మస్తిష్కం అనేది కలిగి ఉన్న ఈ మానవ జన్మ చాలా గొప్పది. ఈ మానవ జన్మ వచ్చింది గొప్పది అని అనుకుంటే సరిపోదు. ఈ మానవ జన్మను సంపూర్ణంగా 100% సద్వినియోగం చేసుకోవాలంటే అంటే ఈ జగత్తు, ఈ శరీరము, ఈ శరీరం లోపల ఉన్న సూక్ష్మ శరీరము, ఆత్మ, పరమాత్మల గురించి తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. అది తెలుసుకోవడం కోసమే ఈ మానవ శరీరం వచ్చింది. అందుకే ఈశ్వరుడు వేదాన్ని ప్రకటించాడు. వేదాన్ని ఎవరి కోసం ప్రకటించాడు? మనుషుల కోసమే. సమస్త జగత్తు అన్ని జంతువుల కోసం కావచ్చు, కానీ వేదం మాత్రం కేవలం మానవ జాతి కోసమే. మానవులై పుట్టిన వాళ్ళు మామూలుగా జంతువుల్లాగా జగత్తును ఉపయోగించుకుంటే సరిపోదు. వేదాన్ని చదివితేనే మానవుడిగా పుట్టింది ఉపయోగం, లేకుంటే ఏమీ లేదు. అంటే జంతువులు కూడా జగత్తును ఉపయోగించుకుంటున్నాయి, అవి వేదాన్ని ఉపయోగించుకునే సామర్థ్యం లేదు వాటికి. కానీ మనిషికి ఉంది. అలాంటి వేదాన్ని ఉపయోగించుకునే సామర్థ్యాన్ని మానవ మస్తిష్కానికి ఇచ్చాడు ఈశ్వరుడు, వాటికి లేదు. అంటే మనం కూడా ఈ మస్తిష్కాన్ని ఉపయోగించి వేదాన్ని గ్రహించకుంటే మానవ జన్మ వ్యర్థమే, మహతో వినష్టత. ఆ వేదాన్ని చదవక ఆత్మను పరమాత్మను తెలుసుకోకుంటే ఈ జన్మ చాలా వినష్టం.
అంటే చాలా నష్టపోయినట్టు మనం మానవ జన్మలోకి వచ్చి. మానవ జన్మలోకి వచ్చి వేద జ్ఞానాన్ని పొందకుండా ఆత్మను పరమాత్మను తెలుసుకోకుంటే మానవ జన్మ వచ్చి వ్యర్థమే. ఎందుకంటే మానవ జన్మ ఇచ్చిందే ఈశ్వరుడు. మనం ఆ వేదాన్ని గ్రహించి ఈ పూర్తి జగత్తును తెలుసుకొని, మన శరీరం గురించి తెలుసుకొని, సూక్ష్మ శరీరం గురించి తెలుసుకొని ఆత్మను పరమాత్మను పొందడం కోసం ఇచ్చాడు ఈ మానవ జన్మ. అసలు ఈ జగత్తు యొక్క ఉద్దేశమే వేదాన్ని ప్రకటించడం కాదు, జగత్తు యొక్క ఉద్దేశం కూడా. జగత్తును ఈశ్వరుడు ఎందుకు నిర్మించాడంటే మానవుడిగా నువ్వు ఆత్మను పరమాత్మను తెలుసుకోవడం కోసం. లోకవత్ క్రీడా కైవల్యం, లోకవత్ క్రీడా కైవల్యం. ఈశ్వరుడు యొక్క ఉద్దేశం ఏంటంటే ఈ జీవులను కైవల్య స్థితిలోకి తీసుకెళ్ళాలి. కైవల్య స్థితి రావాలంటే మానవ జన్మలో మాత్రమే సాధ్యమవుతుంది. అంటే మానవ జన్మలో మనము కైవల్య స్థితిని పొందితే ఈశ్వరుడు నిర్మించిన ఈ జగత్తు, ఈశ్వరుడు ప్రకటించిన ఆ వేదాల యొక్క ప్రయోజనం నెరవేరుతుంది. కనుక మనము దీన్ని పూర్తిగా గ్రహించాలి. అందులో ముఖ్యమైనది శరీరం. ఈ శరీరం గురించి అర్థమైతే యథా పిండే తదా బ్రహ్మాండే. ఈ శరీరం ఎలా ఉందో ఆ జగత్తు అలానే ఉంది. ఈ శరీరం గురించి అర్థమైతే జగత్తు గురించి అర్థమైపోతుంది. ఎందుకంటే ఈశ్వరుడు సత్వరజోతమో కణముల నుండి ఈ జగత్తును నిర్మించి ఆ జగత్తు నుంచి ఈ శరీరాన్ని నిర్మించాడు. అంటే ఇది అన్నిటికంటే ఉన్నతమైన పరిణామం. అంటే జగత్తు లోపల ఉత్తమమైన ఉన్నతమైన పరిణామం ఏంటిది? ఈ మానవ శరీరం. ఇక ఇది టాపెస్ట్ క్రియేషన్ ఈశ్వరుడి యొక్క. అంటే దీని గురించి అర్థమైతే, టాప్ గురించి అర్థమైతే మిగతా అన్నీ కూడా బాటం గురించి అర్థమైపోతుంది. అంటే ఈ శరీరం గురించి మనం అర్థం చేసుకోకుంటే జగత్ అర్థమైపోతుంది, ఈశ్వరుడు అర్థమవుతాడు, ఆత్మ అర్థమవుతుంది. కనుక శరీరము యొక్క విజ్ఞానము సమస్త విజ్ఞానానికి మూలం. ఈశ్వరుడు యొక్క సర్వజ్ఞత, సర్వజ్ఞానము, సర్వశక్తిని ఉపయోగించి మానవ శరీరాన్ని నిర్మించాడు. ఈ మానవ శరీరం గురించి మనం తెలుసుకున్నాం అనుకోండి, ఉదుత్యం జాత వేదసం దేవం వహంతి కేతాః. ఈ మానవ శరీరం యొక్క విజ్ఞానము ఈశ్వరుని తెలుపుతుంది.
కనుక మనుషులందరూ ఈ శరీరాన్ని రక్షించుకోవడం కోసమైనా సమాజాన్ని, పర్యావరణాన్ని రక్షించాలి. అప్పుడు ఈ మానవ జన్మ సద్వినియోగం అవుతుంది.